నమస్కారం, J Digital News స్వాగతం. అంతర్జాతీయ బాలల హక్కుల వారోత్సవాలను శుక్రవారం జగ్గంపేటలో ఎమ్మెల్యే Jyothula Nehru ప్రారంభించారు. జగ్గంపేట ఐసీడీఎస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ పిల్లల్లో నాయకత్వ లక్షణాలు పెంపొందించాలన్నారు. వ్యవస్థకు ఉపయోగపడేలా విద్యార్థులను తీర్చిదిద్దాలన్నారు. చిన్నప్పటి నుంచి బలవర్ధక ఆహారం తీసుకుంటే ఆలోచన శక్తి పెరుగుతుందన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రారంభంతోనే ఆర్భాటం చేయకుండా 7 రోజులపాటు పూర్తిస్థాయిలో నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థులు క్షేత్రస్థాయిలోని ప్రభుత్వ కార్యాలయాలను సందర్శించి ప్రభుత్వ సేవలు ప్రజలకు ఎలా అందుతున్నాయో నేరుగా అవగాహన పొందే అవకాశముంటుందన్నారు. అనంతరం విద్యార్థులకు ఎమ్మెల్యే నెహ్రూ బ్యాగులు పంపిణీ చేశారు.
అలాగే పౌరులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. ఈ రోజు నుండి 7 రోజులు ఈ వారోత్సవ కార్యక్రమాలు జరుగుతాయి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశంతో, ఆలోచనతో భావి భారత పౌరులైనటువంటి విద్యార్థిని విద్యార్థులు పిల్లలందరికీ కూడా నాయకత్వ లక్షణాలు పెంపొందించాలి. వారి వారి వృత్తుల్లో ఆ నాయకత్వ లక్షణాలతో సమర్థవంతంగా భవిష్యత్తులో వారు ఈ దేశానికి, రాష్ట్రానికి ఉపయోగపడాలి. మనకు మనం ఉపయోగపడటమే కాదు, మనం వ్యవస్థకు ఉపయోగపడగలిగిన రోజుని మన దేశం పటిష్టంగా ఉంటుంది, మన రాష్ట్రం పటిష్టంగా ఉంటుంది అనేటటువంటి ఒక చక్కని విజనరీ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి మీలో నాయకత్వ లక్షణాలను పెంపొందించడానికి ఈ రెండే కాకుండా పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా పౌష్టికాహారం, బలవర్ధకమైనటువంటి ఆహారం తీసుకోగలిగినప్పుడే మీరు బలవర్ధకంగా ఉంటారు, ఆలోచన శక్తి పెరుగుతుంది. అయితే మన వాతావరణాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాతావరణం ఎప్పుడైతే మనం ఉండేటటువంటి, మనం మెలిగేటటువంటి వాతావరణాన్ని మనం పరిశుభ్రంగా ఉంచుకోగలుగుతామో స్వచ్ఛమైనటువంటి ప్రాణవాయువు మనకు రావడానికి అవకాశం ఉంది. ఆ ప్రాణవాయువు ద్వారా విశాలంగా ఆలోచన చేయడానికి కూడా, మనం జీవించడానికే కాదు, విశాలంగా ఆలోచన చేయడానికి కూడా ఉపయోగపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ అన్నిటినీ దృష్టిలో పెట్టుకునే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఇచ్చారు. మరి అది నా చేతుల మీదుగా మన నియోజకవర్గంలో ప్రారంభించడం ఒక అదృష్టం. మరి దీన్ని ప్రారంభంతో ఆర్భాటం కాకుండా 7 రోజులు కూడా ఈ రోజు ఎంత మంచి ఆలోచనతోటి దృక్పథంతో ఈ కార్యక్రమాన్ని నా చేతుల మీదుగా ప్రారంభింపజేస్తున్నారో అంత ఆలోచనతోటి దృక్పథంతో కూడా దీన్ని 7 రోజులు పరిసమాప్తం జరిగే వరకు కూడా ఫలితాన్ని ఇచ్చేటటువంటి విధానంలో కార్యక్రమాన్ని రూపొందించుకుని వెళ్ళమని చెప్పేసి నిర్వాహకులను కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.